కాళ్ళు మొక్కితే నీ పేరెంట్స్ కాళ్ళు మొక్కు. ఎప్పటికైనా నీ జీవితంలో నీ గొప్ప లవ్ అంటే, బిగ్గెస్ట్ లవ్ అంటే నీ that might be that should be your parents. అంతేగాని ఈ అమ్మాయిలు సరే ఓకే, అది ఎవ్రీ వన్ అవన్నీ చేస్తారు. మన ఒక ఒక మన స్కూలింగ్లో ఉన్నప్పుడు, మన ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడు ఏదో టైంపాస్కి, టైంపాస్ అని కాదు, ఏదో ఒక పార్ట్ అండ్ పార్సల్ లాగా చేయాలి. కానీ దాన్ని మొత్తం టోటల్గా బేస్ చేసుకొని లైఫ్ అంతా డిస్టర్బ్ చేసుకొని వాళ్ళ కోసం ప్రాణాలు ఎండ్ చేయడం అనేది ఇంకా నువ్వు ఒక మనిషికి పుట్టి మనిషిగా నువ్వు పుట్టి వరస్ట్ నువ్వు. నీకు అసలు అది ఒక మీనింగ్లెస్ పర్పస్లెస్ లైఫ్ అది.
మరి ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అని ఒక డే అని ప్రకటించున్నారు కదా, దాని గురించి ఏం చెప్తావు?
ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనే డే అంటే అది ఒక అది ఒక పని పాట లేని కాన్సెప్ట్ అండి. అది మనలాంటి వాళ్ళు అది ఎవడైతే దాన్ని స్ప్రెడ్ చేస్తున్నాడో, ఎవరై ఎక్కడైతే అది ఎస్టాబ్లిష్ అవుతుందో అలాంటి వాళ్ళని మనం తరిమి తరిమి కొట్టి, ఆ ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనేది ఒక బ్లాక్ డే. ఆ రోజు చాలామంది సోల్జర్స్ మన దేశం కోసం వాళ్ళ ప్రాణాలను, వాళ్ళ ప్రీషియస్ లైఫ్స్ని కంట్రీ కోసం సాక్రిఫైస్ చేశారు కాబట్టి అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ఆల్వేస్ ఎవరు చిన్న పిల్లోడు కూడా బ్లాక్ డే అని చెప్పాలి. లేకపోతే ఆ రోజు ఇంకా చాలా ఉన్నాయి జరిగిన ఈవెంట్స్, వాటిని గుర్తుపెట్టుకోవాలి. కానీ వ్యాలంటైన్స్ డే తొక్క తోటకూర అంటే వాడిని ఎగిరెగిరి కొట్టుకుంటూ మనం సొసైటీ నుంచి టోటల్గా బహిష్కరణ చేయాలి. అది No matter what, ఎవరికి భయపడద్దు అది.
Okay, thank.